హలో, నేను cs rao. Telangana మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ పిత kcr గారు ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారు ఎట్టకేలకు. త్వరలో ఆయన అమెరికా వెళ్ళబోతున్నారు అనేది లేటెస్ట్ న్యూస్. ఎప్పుడు విదేశాలకు వెళ్ళనటువంటి kcr తొలిసారిగా అమెరికా వెళ్తూ ఉన్నారు. పెద్దగా ఆయన విదేశాలకు వెళ్ళడానికి, అక్కడ స్టే చేయడానికి ఇష్టపడరు. కానీ ఆయన అమెరికాకి తొలిసారిగా వెళ్తున్నారు. దాదాపు 2 నెలల పాటు అక్కడే ఉంటారు అని చెప్పి తెలుస్తుంది వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం. పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. పార్టీ బాధ్యతల్ని హరీష్ రావుకి అలాగే ktr గారికి అప్పచెప్పారు. ఆయన అమెరికాకి వెళ్తున్నారు, అమెరికా ఫ్లైట్ ఎక్కబోతున్నారు. సో ఇంతవరకు ఒక కన్ఫర్మేషన్. అయితే ఆల్ ఆఫ్ సడన్గా ఆయనకి ఆరోగ్యం బాగలేదు, ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని చెప్పి ఆ ప్రకటన వచ్చినటువంటి కొన్ని గంటల్లోనే బయటకు వచ్చింది. ఇప్పుడు తాజాగా ఆయన ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారు. అది నార్మల్ టెస్టులను, రొటీన్ టెస్టుల కోసమే ఆయన వచ్చారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి అమెరికా పోవడానికి ముందుగా ఆయన చేయించుకుంటున్నటువంటి టెస్టుల కింద వాటిని మనం భావించాలి. ఎందుకంటే ఆయన హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవడం అనేది రొటీన్ కార్యక్రమం. జనరల్గా యశోద హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళారంటే చెస్ట్కి సంబంధించినటువంటి, బహుశా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసుకోవడానికి వెళ్ళి ఉంటారు. అయితే ఆయన అమెరికాకి అయితే వెళ్తున్నారు, 2 నెలల పాటు అక్కడ ఉంటారు. మరి ఎందుకు వెళ్తున్నారు అమెరికాకి? గతంలో ఎప్పుడూ వెళ్ళనటువంటి kcr గారు ఇప్పుడు అమెరికాకి ఎందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు అనే దాని మీద మనం కొంత విశ్లేషణ చేసుకుంటే ఉన్నటువంటి సమాచారం, లేదంటే ఉన్నటువంటి రకరకాల ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి న్యూస్ని క్రోడీకరించి చూస్తే కనుక రెండు, ఒకటి హిమాన్ష్ kcr గారి మనవడు, అతను అక్కడ చదువుతున్నారు. ఆయన అంటే విపరీతమైనటువంటి ప్రేమ kcr గారికి. అందుకే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సీట్లో కూడా హిమాన్ష్ని కూర్చోబెట్టారు. తర్వాత భద్రాద్రి శ్రీరాముడికి పట్టు వస్త్రాల్ని సమర్పిస్తారు శ్రీరామ నవమి రోజున. ఆ పట్టు వస్త్రాలను కూడా హిమాన్ష్ చేతనే ఇప్పించి పంపించినటువంటి తాత kcr గారు మనవడు కోసం. సో ఇప్పుడు అలాంటి హిమాన్షు అమెరికాలో ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనే ఇండియా వచ్చాడు. ఆ సందర్భంగా ఫామ్ హౌస్లో ఏదో కొన్ని పూజలు కూడా చేశారు.
ఆ పూజలు అయిపోయిన తర్వాత హిమాన్షు చేత ఫామ్ హౌస్లో ఒక మొక్కను కూడా నాటించారు. ఇవన్నీ కూడా పూజా కార్యక్రమాలు చేశారు. kcr గారు పూజలు చేయడం అనేది అదేమి పెద్ద ప్రత్యేకత కాదు, ఎప్పుడు చేస్తూనే ఉంటారు ఆయన. చండీ యాగాలు, సహస్ర చండీ యాగాలు, రాజశ్యామల యాగాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ యాగాల కారణంగానే తను అధికారంలోకి వచ్చాను అని భావిస్తూ ఉంటారు ఆయన. ప్రత్యర్థుల్ని బలహీనపరచగలిగానని చెప్పి కూడా నమ్ముతూ ఉంటారు. హిమాన్షు జాతకం బాగుండాలి, హిమాన్షుని రాజకీయ వారసుడిగా చేయాలి అనేటువంటి ఆలోచన బహుశా kcr గారికి ఉండి ఉంటుంది. అందుకే ఇప్పటి నుంచే పూజలు పునస్కారాలు ఇవన్నీ అలవాటు చేస్తూ ప్రత్యర్థులను బలహీనపరచడానికి పూజలు మాత్రమే మార్గం అనేటువంటి యాంగిల్లో బహుశా మనవడికి కూడా నూరి పోస్తూ ఉండొచ్చు. సో మనవడి దగ్గర ఉండటానికి, మనవడి దగ్గర ఉంటూ ఆయనకి తన సొంత ఆలోచనల్ని చెప్పడానికి బహుశా 2 నెలల పాటు ఉండటానికి వెళ్తారు, వెళ్ళి ఉండవచ్చు, వెళ్ళడానికి ప్రయత్నం చేసి ఉండవచ్చు, ఆలోచన వచ్చి ఉండవచ్చు అని చెప్పి అనుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక 2, Prabhakar Rao గారు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిందితుడు. Prabhakar Rao గారు గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఆయన్ని ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించుకున్నారు kcr గారు అనేది ఈ కేసులో అంతిమ నిందితుడు ఎవరంటే kcr అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి Prabhakar Rao గారు అమెరికా వెళ్ళిపోయి అమెరికా నుంచి రమ్మంటే రావట్లేదు. ఆయన మీద రెడ్ కార్నర్ నోటీస్ని ప్రకటించారు. అమెరికా ప్రభుత్వానికి కంప్లైంట్ చేశారు. అమెరికా విదేశాంగ శాఖకు కూడా కంప్లైంట్ చేశారు. అయినప్పటికీ కూడా Prabhakar Rao అమెరికాను వదిలిపెట్టి రావట్లేదు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసు ఆల్మోస్ట్ విచారణ పూర్తి అయిపోయింది. అందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలం Prabhakar Rao చెప్పారు కాబట్టి మేము చేసాం. మరి Prabhakar Rao గారు ఎవరు చెప్తే చేశారు అనే దాని మీద ఒక కంక్లూజన్ రావాలి. ఇన్వెస్టిగేషన్ టీం రావాలంటే ఆయన అమెరికా నుంచి రావాలి, లేదా ఇన్వెస్టిగేషన్ టీం అమెరికా వెళ్ళి ఆయన అరెస్ట్ చేసి తీసుకురావాలి. దీనికి అమెరికా చట్టాలు ఒప్పుకోవట్లేదు. అందుకే ఇండియన్ గవర్నమెంట్ ద్వారా, భారత విదేశాంగ శాఖ ద్వారా ఆ ప్రయత్నాలు కూడా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే చెప్పారు, ఎక్కడ దాక్కున్న కలుగులో దాక్కున్న లాక్కొస్తాను Prabhakar Rao అని చెప్పి. అంత కసిగా ఎందుకు చెప్పాడంటే, రేవంత్ రెడ్డి గారి ఫోన్తో పాటు తెలంగాణలో సాధారణ పౌరుల యొక్క ఫోన్ కూడా ట్యాప్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది kcr గారి ప్రభుత్వం అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఆ మేరకు ఛార్జ్షీట్లో కూడా ఉంది. 18 మంది జడ్జిలకు సంబంధించిన ఫోన్లను ట్యాప్ చేశారు.
సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారు, పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాప్ చేశారు, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు. వాళ్ళ నుంచి ఎలాంటి లబ్ధి పొందారో అనేది ఆ లబ్ధి పొందినటువంటి వాళ్ళకి తెలుసు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు, కొంతమేరకు సమాచారం రాబట్టారు. అయితే కీలకమైనటువంటి సూత్రధారి అమెరికాలో ఉన్నాడు. అతను రాబట్టేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటే అతను నేను రాను అని చెప్పి చెప్తూ ఉన్నారు, రాలేను అని చెప్తున్నారు. తనకు హెల్త్ బాగాలేదు, నేను అక్కడ చికిత్స పొందుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. తాజాగా వచ్చినటువంటి న్యూస్ ప్రకారం అయితే ఆయన రాజకీయ శరణార్థిగా అమెరికాలో పాస్పోర్ట్ని పొందారు, గ్రీన్ కార్డుని కూడా పొందారు. కాబట్టి అమెరికా సిటిజన్ అయిపోయారు ఆయన. ఇక ఆయన ఇండియాకి వచ్చేటువంటి అవకాశం లేదు, ఇండియాకి రారు. ఒకవేళ వస్తే అతను అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, కాబట్టి వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బహుశా అందుకే తన మిత్రుడు అలాగే నిఘా అధిపతిగా ఉంటూ అన్ని రకాల సహాయ సహకారాలను అందించినటువంటి Prabhakar Rao గారిని చూడటానికి, ఆయనతోటి మాట్లాడటానికి kcr గారు ఈ అమెరికా టూర్ని పెట్టుకుని ఉండవచ్చు అనేది రెండో కోణం. ఎందుకంటే ఇది కీలకమైనటువంటి కేసు. కేంద్ర ప్రభుత్వం ఈ టెలిగ్రాఫిక్ యాక్ట్ని కనుక ఇంప్లిమెంట్ చేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో రంగంలో దిగి ఇన్వెస్టిగేషన్ చేసి పెద్ద కేసు ఇది. సో ఈ కేసులో kcr గారు జైలుకు పోయే అవకాశం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికే ఈ రేస్ కేసులో ఆల్రెడీ అరెస్ట్ మెడ మీద ఉంది ktr గారికి. Phone Tapping Case kcr గారికి మెడకు చుట్టుకుంటుంది. Prabhakar Rao గారు ఒకసారి నోరు విప్పితే kcr గారు జైలుకు వెళ్ళటం ఖాయమైనది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో kcr గారు అమెరికా టూర్ అనేది హిమాన్ష్ కోసమా మనవడు, లేదా Prabhakar Rao గారు తన మిత్రుడు, తన ప్రభుత్వంలో ఉండే సహచరుడు, ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి సూత్రధారి, పాత్రధారి ఆయనే, దానికోసం వెళ్తున్నారా? ఏ కారణం చేత kcr గారు అమెరికాకు 2 నెలల పాటు ఉండేదానికి ప్లాన్ చేసుకుంటున్నారు అనే దాని మీద మీకున్నటువంటి సోర్స్ తోటి అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.